సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ ఎప్పుడు తెరిచిన పుస్తకంలానే ఉంటుంది. వారు ఏ విషయాన్నైనా దాచాలనే ప్రయత్నించినా ఫలితం మాత్రం ఉండదు. ఏదో సమయంలో ఏదో ఒక సందర్భంలో ఆ విషయం వెలుగులోకి వస్తుంది. ఇక సినీ ప్రముఖులు మరొకరితో కాస్త ఫ్రెండ్లీగా లేదా వేరే వారితో సన్నిహితంగా మెలిగినా మరుక్షణంలో వారితో రిలేషన్లో ఉందంటూ లేనిపోని రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. ఇక ఒంటరిగా ఉన్న హీరోయిన్స్ విషయంలో మాత్రం ఈ రూమర్స్ ఎక్కువగానే వినిపిస్తాయి. వారు వేరే వ్యక్తితో కనిపిస్తే చాలు సంథింగ్ సంథింగ్ అంటూ వార్తలు పుట్టుకొస్తాయి. అలా నలభై ఎనిమిదేళ్ల స్టార్ హీరోయిన్ కూడా ఇలాంటి రూమర్స్ను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆమె ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా ఇలాంటి వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు? సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది హీరోలు హీరోయిన్లు వస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రమే స్టార్గా గుర్తింపు పొందుతారు. ప్రేక్షకుల మదిలో చిరస్థాయిలో గుర్తుండిపోతారు. అలా చైల్డ్ ఆర్టిస్టుగా సినిమా ఫీల్డ్లో అడుగుపెట్టింది అమ్మడు. సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఎదిగింది. ఎన్నో సూపర్ హిట్ మూవీలలో నటించి మెప్పించింది. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. ఆ అమ్మడు ఎవరో కాదు, senior heroine Meena. Meena child ఆర్టిస్టుగా ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. తన నటనతో మెప్పించి వరుస అవకాశాలు అందుకుంది. కేవలం టాలీవుడ్లోనే కాకుండా శాండిల్వుడ్, కోలీవుడ్, మాలీవుడ్లలో టాప్ హీరోయిన్గా నటించి మెప్పించింది. తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అలా సౌత్ సినీ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా ఎదిగింది హీరోయిన్ మీనా ఒకరు. మీనా చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన తమిళ సినిమా నేంజంగల్ సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన పలు సినిమాలలో నటించి మెప్పించింది. చిన్న వయసులోనే అద్భుతమైన నటన కనబరిచి విమర్శలకు ప్రశంసలకు సైతం అందుకుంది. ఇక టాలీవుడ్లో అగ్ర కథానాయకులైన megastar Chiranjeevi, Balakrishna, victory Venkatesh, king Nagarjuna వంటి స్టార్ హీరోల సరసన నటించి తెలుగు ప్రేక్షకులను సైతం మెప్పించింది. మీనా కెరీర్లో చెప్పుకోదగ్గ సినిమాలలో నవయుగం, సత్వనం, రాజేశ్వరి కళ్యాణం, చంటి, వీరమత్తు వంటి సినిమాలలో ఆమె కెరీర్లో మెలుగురాయిగా నిలిచింది. పెళ్లి తర్వాత కొంతకాలం సినిమాకు దూరమైన ఈ అమ్మడు రీ ఎంట్రీ తర్వాత తమిళంలో దృశ్యం అనే సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్లో ప్రారంభించింది. ఈ సినిమాలో మీనా తల్లి పాత్రలో నటించి మెప్పించింది. ఈ సినిమా తెలుగులో కూడా సూపర్ హిట్ టాకును సొంతం చేసుకుంది. దీంతో దృశ్యం టూ కూడా తెరకెక్కిన విషయం తెలిసిందే. అంతా సాఫీగా సాగుతున్న సమయంలో మీనా జీవితంలో ఓ పెను విషాదం చోటు చేసుకుంది. తన భర్త విద్యాసాగర్ పోస్ట్ కోవిడ్ సమస్యల కారణంగా అనారోగ్యం పాలై మరణించారు. దీంతో మీనా జీవితంలో తీరని విషాదం నెలకొంది. తన కూతురుతో మీనా తన జీవితాన్ని సాగిస్తుంది. అప్పుడప్పుడు సినిమాలలో, టీవీ షోలతో కనిపిస్తూ ఇక్కడి వరకు అంతా బానే ఉంది. ఇటీవలే మీనా రెండో పెళ్లి చేసుకోబోతుందంటూ సోషల్ మీడియాలో పలు కథనాలు హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయంపై మీనా నే స్వయంగా క్లారిటీ ఇచ్చిన ఈ రూమర్స్ కు మాత్రం ఫుల్ స్టాప్ పడటం లేదు. పైగా మీనా తనకంటే చిన్నవాడైన హీరోతో పెళ్లికి సిద్ధమయ్యారంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. పైగా మీనాను రెండో పెళ్లి చేసుకోమని తన తల్లిదండ్రులు కూడా బలవంతం చేస్తున్నారంటూ ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే ఇవన్నీ పుకార్లు మాత్రమే. మీనా సైతం ఈ వార్తలను పలుమార్లు ఖండించి మళ్లీ మళ్లీ ఇలాంటి పుకార్లను సృష్టించవద్దని వార్నింగ్ కూడా ఇచ్చింది. అయినా ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి.